మాజీ మంత్రి దాడిశెట్టి రాజాపై తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. అధికార ప్రతిపక్ష నాయకుల ఆరోపణలు ప్రత్యారోపణలతో తుని నియోజకవర్గ రాజకీయం వేడెక్కింది. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చేసిన వ్యాఖ్యలపై కూటమి నాయకులు ఘాటుగా స్పందించారు.
తునిలో చాలా భయంకరంగా అరాచకం సృష్టిస్తున్నారు. పోలీసు ఉపయోగించుకుని కౌన్సిలర్లు, చిన్నపిల్లలైనటువంటి కౌన్సిలర్ల మీద బెదిరింపులు, వేధింపులు, మహిళల మీద రౌడీ షీట్లు కడతామని, లేదంటే కిడ్నాప్లు చేయడానికి ప్రయత్నం చేయడం, రకరకాలుగా మహిళా కౌన్సిలర్లను అయితేనే పురుషులను అయితేనే విపరీతంగా వేధించుతున్నారు గత 2 రోజుల్లో. కానీ పోలీసు అయితే ఇంక చెప్పవసరం లేదు, వాళ్ళు డైరెక్ట్ అయిపోతున్నారు. డైరెక్ట్గా కౌన్సిలర్స్ ఇంటికి వెళ్ళిపోవడం, ప్రలోభాలు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. తుని మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి 30కి 30 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ప్రజల మద్దతుతోని. 30కి 30. వైస్ చైర్మన్ ఎన్నికల నిమిత్తం ఎన్నికకు సంబంధించినంత వరకు ఒక్క కౌన్సిలర్సు, కమిషనరు, చైర్మన్ తప్పిస్తే, ఎలక్షన్ ఆఫీసర్ తప్పిస్తే వెళ్ళకూడనటువంటి హాల్లోకి, కౌన్సిల్ హాల్లోకి తెలుగుదేశం పార్టీ నా తాలూకు కార్యకర్తలు, మద్యం సేవించి రౌడీలు, గూండాలు కూడా ఎంటర్ అయ్యి చాలా అసభ్యంగా ప్రవర్తించడం, చాలా భయంకరంగా వాళ్ళు నచ్చిన విధంగా వాళ్ళు బిహేవ్ చేయడం మనం మీడియాలో అన్నీ చూస్తూనే ఉన్నాం. మీడియాలో చూస్తూ ఉన్నాం, వీడియోలో చూస్తూ ఉన్నాం. రెండోసారి కూడా అదే పరిస్థితి. ఇది గమనించి మా కౌన్సిలర్ల మనోభావాలు దెబ్బతిని ఈ కౌన్సిలర్లు కోర్టుకు వెళ్ళడం జరిగింది, కోర్టును ఆశ్రయించడం జరిగింది. గౌరవ కోర్టు వారు క్లియర్గా డీజీకి, ఎలక్షన్ కమిషన్ కూడా మీరు వీడియోలో చిత్రీకరించి అదేవిధంగా తగిన భద్రత కల్పించాలని చెప్పేసి కోర్టు వారు, గౌరవ కోర్టు వారు డైరెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత మా కౌన్సిలర్ల మీద ఇంకా వేధింపులు పెరిగిపోయాయి. నిన్న రాత్రి అంతా ఎవరికి నిద్రలేదు. అందరూ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఇంట్ల మీద దాడులు, ప్రతి ఒక్కరింట్ల మీద దాడులు, దౌర్జన్యాలు, అరాచకం చేసేస్తున్నారు. ఒకటైతే నేను చెప్పగలను, వయసు యనమల రామకృష్ణుడి గురించి కాదు, రాజా అశోక్ బాబు గురించి చెప్తున్నాను. అతను మాజీ ఎమ్మెల్యే. అశోక్ వయసు కూడా నా తండ్రి వయసు అయింది. ఇప్పుడు ఒక నాయకుడు సంబంధించి ఒక కార్యకర్త లేకపోతే చిన్న స్థాయి నాయకుడు బెదిరించాడు, లేకపోతే రకరకాల పనులు చేస్తే తప్పని పరిస్థితుల్లో ఈ పెద్ద నాయకులు మోయవలసి వస్తుంది. అలానే అపనిందలో నిందలో అయ్యి పెద్ద నాయకులు మోయవలసి వస్తుంది తప్పని పరిస్థితుల్లో. కానీ ఒక ఎమ్మెల్యే చేసిన వ్యక్తే ఈ చిన్నపిల్లల లాంటి కౌన్సిలర్లను బెదిరించేయడం అన్నది ఎంతవరకు సమంజసం? మీరు పెద్దవారు, నాకు తెలుసుండగా తుని నియోజకవర్గంలో కానీ లేకపోతే తుని టౌన్లో కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అంత వర్త ఉండదు, అంత వాల్యూ ఉండదు. తెలుగుదేశం పార్టీ వారిని ఎప్పుడూ నమ్మరు తుని ప్రజలు. గత ఎన్నికల్లో కూడా నాది హామీ అని చెప్పేసి మీరు రోడ్డెక్కి ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశానికి ఓట్లు వేయించిన మీరు ఈ విధంగా మరీ చిల్లరగా వాళ్ళు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న రాజకీయాల్లో ఎదుగుతున్న కౌన్సిలర్స్, చిన్న చిన్న నాయకులు, ఆ నాయకుల మీద మీరు రౌడీ షీట్లు కట్టించేస్తాను, పోలీసులను ఉపయోగించేసి అరాచకం చేయడం అది పద్ధతి కాదు, మంచి అనిపించుకోదు, మీ స్థాయికి అది పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
చేద్దాం. ఎన్నికైన తర్వాత మన అందరం ప్రజాప్రతినిధులు, మనం అందరూ కలిసి పనిచేసినప్పుడే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన పట్టణం అభివృద్ధి చెందిన సంకల్పంలో వారిని మేము ఆహ్వానించడం జరిగింది. మరి పురపాలక సంఘ వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా మరి వారందరూ కూడా మేము మీ దగ్గరికి వస్తున్నాం, మమ్మల్ని మీతో పాటు నడుస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరిన మేరకు మేమందరినీ కూడా ఈ సందర్భంలో మరి మీరు అందరూ కూడా మాకు సహకరించండి. ఒక చక్కటి ఉపాధ్యక్షుని మనం కలిసి ఆలోచన చేసుకుని ఎన్నుకుందాం, దాని ద్వారా మంచి పరిపాలన అందిద్దాం ఉద్దేశంతో మరి వారిని అందరినీ కూడా 2-3 రోజుల నుంచి కూడా వారు ఒక కోరిక మేరకు మేము మరి వారిని ఆహ్వానించడం. అదేవిధంగా యనమల రామకృష్ణ గారు కానివ్వండి, లేకపోతే దివ్య గారు కానివ్వండి, ఉన్నటువంటి కూటమి నాయకులు అందరం కూడా వారిని పిలిచి మాట్లాడుకుని ఏం చేద్దాం, భవిష్యత్తులో ఏం చేయాలా, మన పట్టణానికి ఏంటి అవసరం, ఏ ఏ విధంగా మనం చేయాలంటే ఒక సమాలోచన చేసుకోవడానికి మేము ఎప్పటికప్పుడు ఈ 2-3 రోజుల నుంచి మొత్తం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా చాలామంది అయితే మేము కూడా ఇందులో భాగస్వామ్యం చెప్పి వారందరూ కూడా మా దగ్గర రావడం జరుగుతుంది. రాజా గారు మాట్లాడుతూ మరి కూటమి ప్రభుత్వం తునిలో చాలా అరాచకాలు సృష్టిస్తుంది, పోలీసులు పెట్టి భయభ్రాంతులు చేస్తుంది, అనేకమైన ఇబ్బందులు పెడుతుంది. దాంట్లో మరి గతంలో మాజీ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి అశోక్ బాబు గారు కూడా మరి దీంట్లో భాగస్వాములై ఈ కౌన్సిల్ని బెదిరించడం, పోలీసులను ఉపయోగించుకోవడం, అనేక ప్రలోభాలు పెట్టడం చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ సంస్కృతి మరి గత 30-40 సంవత్సరాలు మా కుటుంబ పాలనలో మరి పట్టణం ఎటువంటి సుస్థిరమైన పాలన జరిగింది. ఆ తదుపరి యనమల రామకృష్ణ గారి యొక్క హయాంలో ఇక్కడ ఎటువంటి పాలన జరిగింది, ఎప్పుడు కూడా ఎటువంటి అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కానీ, ఎటువంటి కార్యక్రమాలు లేకుండా ఎవరున్నప్పటికీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా చక్కటి పరిపాలన అందించడంలోనే ఈరోజు ప్రజల్లో మేము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం అనుగుణంగానే మాకు వాళ్ళు ఎప్పుడు కూడా ఆదరించే అవకాశాలు కలిగింది. మరి గతంలో మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలేంటి, అన్యాయాలేంటి, దోపిడీలేంటి, ఎటువంటి కార్యక్రమాలు జరిగినాయో కూడా మరి ప్రజలందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకునే మరి ప్రజలు మనకు చక్కటి తీర్పునిచ్చి పురపాలక సంఘంలో కూడా సుమారు 7,000 ఓట్లు మెజార్టీని మరి కూటమి ప్రభుత్వానికి యనమల దివి గారికి మద్దతు తెలపడం జరిగింది. మరి మీరు మాట్లాడేది ఆలోచించుకుని మాట్లాడాల్సిన అవసరం ఉంది. మేము ఎవరిని కూడా ప్రలోభ పెట్టే అవసరాలు మాకు లేవు. మేము ఎవరున్నా ఏమున్నా కౌన్సిల్ అనేది మా చేతిలో ఉన్నా లేకపోయినా మేము వాళ్ళ ప్రభుత్వ అధికారంలో ఉంది, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, మా పట్టణాన్ని అభివృద్ధి చేయాలా, మా ప్రజలకు సంక్షేమం అందించాలా అనే భావంతోనే మేము పనిచేస్తున్నాం తప్ప ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి సుమారు 7-8 నెలల కాలం జరుగుతుంది. 7-8 నెలల కాలంలో గత 5 సంవత్సరాలు పరిపాలనలో వారు చేసిన అభివృద్ధి ఏంటి, 7-8 నెలల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రామకృష్ణ గారు కానివ్వండి, లేకపోతే మన శాసనసభ్యులు యనమల దివి గారు కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఎన్ని కోట్ల రూపాయలతోటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయో కూడా మన ప్రజలందరూ కూడా తెలుసు, వారు గమనిస్తున్నారు. మరి అందులో భాగంగానే ఇవాళ మేము కూడా ప్రజలతో ఎన్నికైనటువంటి కౌన్సిలర్లుగా మరి మేము సుమారు 3.5 సంవత్సరాల పాటు ప్రజలకు ఎటువంటి న్యాయం చేయలేకపోయాం, ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయాం. ఈ ఉన్న పదవీ కాలంలో అయినా సరే మేము ఆ జరిగే అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఉద్దేశంతో వారందరూ కూడా మా దగ్గర రావడం జరిగింది తప్ప మేము ఎవరిని ప్రలోభ పెట్టడానికి కానీ, ఎవరిని ఇబ్బందులు పెట్టడం కానీ, అటువంటి సంస్కృతి కానీ అటువంటి అలవాటు కానీ మాకు ఎప్పుడూ లేదు. అంచేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు వస్తే వారిని ఆహ్వానిస్తాం, ఎవరు వస్తే వారికి ఆ కార్యక్రమాలు చేస్తాం. మా